సినీ ఇండస్ట్రీలో మామూలుగా ఒక హీరో హీరోయిన్ రిజెక్ట్ చేస్తున్న సినిమాను మరొక హీరో హీరోయిన్లు చేసి మంచి సక్సెస్ ను అందుకోవడం లేదంటే ఫ్లాప్ ను అందుకోవడం అన్నది కామన్. ఇలా ఇప్పటికే ఎంతో మంది హీరోలు రిజెక్ట్ చేసిన సినిమాను మరొక హీరోలు చేసి మంచి సక్సెస్ అందుకున్న వారు అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. చాలా మంది హీరోలు తమ వద్దకు వచ్చిన కథల్లో ఎక్కువ శాతం తిరస్కరిస్తూ ఉంటారు. కొందరు ఇంకా కొన్ని కారణాల వల్ల కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ శాతం ప్రాజెక్టులను కథలు నచ్చకపోవడం వల్ల తిరస్కరిస్తూ ఉంటారు. ప్రస్తుత యంగ్ హీరోలు మొదలుకొని అప్పటి హీరోలు ఎన్టీఆర్ ల వరకు కూడా ఎంతో మంది ఎన్నో ప్రాజెక్టులను వదిలేసిన విషయం తెలిసిందే. అలాగే మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక కథకు నో చెప్పడం, ఆ కథకు బాలయ్య ఓకే చెప్పడం, సూపర్ హిట్ దక్కించుకోవడం జరిగిందట. ఇంతకీ ఆ సినిమా ఏది? చిరు ఎందుకు నో చెప్పారు? ఎన్టీఆర్ గారు పెట్టిన కండిషన్స్ ఏది? భారతీ రాజా ఎందుకు బాధపడ్డారు అన్న వివరాల్లోకి వెళితే సినిమా ప్రపంచంలో కథను తయారు చేసే దర్శకులు కానీ రచయితలు కానీ ఆ కథకు అనుగుణంగా ఏ హీరో బాగుంటాడు అని ఆలోచించి అతని బాడీ లాంగ్వేజ్ కు అనుగుణంగా కథను తయారు చేయడంతో పాటు స్క్రీన్ ప్లే, డైలాగులు సమకూరుస్తుంటారు. తీరా ఆ కథను వారు అనుకున్న హీరో దగ్గరకు వెళితే అతనికి నచ్చకపోవచ్చు, లేదంటే కాల్ షీట్లు ఖాళీ లేకపోవచ్చు, మరే ఇతర కారణాల వల్ల ఆ సినిమా చేయడానికి వీలు పడటం కుదరదు. దీంతో సదరు దర్శకులు, రచయితలు ఆ కథను మరో హీరో కొనిపిస్తారు. అతనికి నచ్చి తన బాడీ లాంగ్వేజ్ కు అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి పట్టాలెక్కిస్తారు. మరపురాని చిత్రంగా నిలిచింది బాలయ్య బాబు కెరీర్ లో ఇండస్ట్రీ హిట్ అందించిన సినిమా mangamma gari manavadu. తిరుగులేని విజయాన్ని సాధించిన ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ సాధించడంతో పాటు బాలయ్య కెరీర్ ను మలుపురాని చిత్రంగా నిలిచిపోయింది. ఎస్ గోపాల్ రెడ్డి గారు అప్పట్లో ఒక చిన్న సినిమాలు నిర్మించి చిన్న నిర్మాత తాను మద్రాసులో ఉండేవారు. భారతీరాజు గారు డైరెక్ట్ చేసిన మన్ వాసనై అనే తమిళ మూవీ రిలీజ్ అయి హిట్ అయింది. అది తెలుసుకున్న ఎస్ గోపాల్ రెడ్డి గారు ఆ సినిమాను చూసి తెలుగులో నిర్మించాలని దాని హక్కులు తీసుకున్నారు. ఆ సినిమాను కోడి రామకృష్ణ గారితో డైరెక్ట్ చేయించాలని నిర్ణయించుకున్నారు. ఆయన కూడా ఓకే చెప్పడంతో దీనిని కోడి రామకృష్ణ కథను చిరంజీవికి వినిపించగా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ సినిమాలకు తాను సెట్ అవ్వలేనేమోనని అన్న ఉద్దేశంతో చిరంజీవి ఆ సినిమాను రిజెక్ట్ చేశారు. చిరంజీవి నో చెప్పిన అదే కథను దర్శకుడు కోడి రామకృష్ణ కొన్నాళ్ళ తర్వాత బాలకృష్ణ వద్దకు తీసుకెళ్లాడు. బాలయ్యకు కథ చెప్పడానికి ఆనాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారికి చెబితే కొంత మార్పులు చేసి మా బ్రదర్ త్రివిక్రమ రామారావు గారికి చెప్పండి అని అన్నారు. బాలయ్యకు మాత్రం నచ్చిందని ఆయన ఉత్సాహాన్ని గమనించిన ఎన్టీఆర్ గారు ఆ కథకు ఓకే చెప్పారు. అదే mangamma gari manavadu. కథకు ఓకే చెప్పిన వెంటనే సినిమా ప్రారంభం అవ్వడం, విడుదలవ్వడం, సూపర్ హిట్ అవ్వడం ఇలా అన్ని నీట్గా జరిగిపోయాయట. ఒకవేళ చిరంజీవి గనుక ఆ సినిమాని చేసి ఉంటే ఆయన క్రేజ్ మరోలో ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నటసింహం నందమూరి బాలకృష్ణ సినీ కెరీర్ లో mangamma gari manavadu సినిమాకు ప్రత్యేక స్థానం ఉంది. పైగా తెలుగు సినిమా చరిత్రలో కూడా ఈ సినిమాకు ఓ రికార్డు ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిన ఈ సినిమా బాలయ్య బాబు కెరీర్ లో టాప్ గేర్లు తీసుకువెళ్ళింది. అయితే ఈ సినిమా తమిళ సినిమా మన్ వాసన సినిమాకి రీమేక్. తమిళంలో భారతీరాజు గారు డైరెక్ట్ చేసిన ఈ సినిమా అక్కడ కథలో తల్లి కొడుకుకి మధ్య జరిగే సన్నివేశాలు పెట్టి రికార్డు స్థాయిలో ఈ సినిమా సూపర్ హిట్ అయింది. దాంతో తెలుగులో ఈ చిత్రాన్ని కోడి రామకృష్ణ దర్శకత్వంలో mangamma gari manavadu పేరుతో రీమేక్ చేశారు. అయితే మన నేటివిటీకి తగ్గట్టు నానమ్మ మనవడుపై కథను మార్చి మంగమ్మ గారిని హైలైట్ చేసి అప్పటి వరకు సినిమాలకు దూరంగా ఉండిన ఆమెను ఈ చిత్రంలో కీలకమైన మంగమ్మ పాత్రను సీనియర్ నటీమణి భానుమతితో చేయించడం విశేషం. ఈ సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అయితే ఈ పాత్రను భానుమతి గారు చేయడానికి ముందు ఒక సంఘటన జరిగింది. ఈ పాత్రను భానుమతి గారు మాత్రమే చేయాలని, ఆమె ఒప్పుకోకపోతే ఈ సినిమాను వదిలేయమని ఎన్టీఆర్ గారు స్వయంగా చెప్పారు. పైగా ఎన్టీఆర్ గారు ఫోన్ చేసి మరీ ఈ చిత్రంలో నటించాలని భానుమతి గారిని ఒప్పించారట. భానుమతి గారు బహుముఖ నటి, పైగా గొప్ప ప్రజ్ఞాశీలి, అన్నిటికీ మించి ఆమె నిర్మాత, అలాగే ఆమెలో ఒక దర్శకురాలు కూడా ఉంది. అదే విధంగా స్టూడియో అధినేత్రి, రచయిత్రి, గాయని, సంగీత దర్శకురాలు, ఇలా చెప్పుకుంటూ పోతే భానుమతి గారు గొప్ప టాలెంట్ కలిగిన స్త్రీమూర్తి. ఎన్టీఆర్ గారు బాలయ్యని పిలిచి మూడు విషయాలు తప్పకుండా పాటించాలని కండిషన్ పెట్టారట. ఇంతకీ ఏమిటి ఆ కండిషన్లు అంటే, భానుమతి కంటే అరగంట ముందు షూటింగ్ కి వెళ్లాలని, ఏ ఒక్కరోజు కూడా నీ వల్ల ఆమె వెయిట్ చేయకూడదని, భానుమతి సెట్స్ రాగానే ఆమె కారు డోర్ నువ్వే తీయాలని కండిషన్ పెట్టారట. అలాగే ఆశ్చర్యకరంగా భానుమతి గారు కారులో నుంచి దిగిన వెంటనే భానుమతి గారి కాళ్ళకు నమస్కారం పెట్టాలని కూడా ఎన్టీఆర్ గారు చెప్పారట. అప్పటి నుంచి బాలయ్యకు సీనియర్ నటీనటులకు మర్యాద ఇవ్వడం అలవాటయిందట. ఇక mangamma gari manavadu cinema షూటింగ్ జరిగిన రోజులు బాలయ్య ఎన్టీఆర్ గారు చెప్పినట్టే చేశారు. బాలయ్య తీరు చూసి భానుమతి గారు పొంగిపోయారట. ఆ తర్వాత కూడా బాలయ్య భానుమతి మధ్య బంధం అలాగే కొనసాగింది. సినిమా అంతా షూటింగ్ అయిపోయాక ప్రివ్యూ చూసిన తమిళ డైరెక్టర్ భారతి రాజా గారు నా సినిమాను చెడగొట్టారని కోప్పడ్డారట. తర్వాత సినిమాను ఘన విజయం సాధించడంతో ఆయన కూడా సంతోషించారు. తెలుగు చిత్రసీమలో ఎన్నో క్రేజీ కాంబినేషన్లు ఉన్నాయి. డైరెక్టర్లు, హీరోలు, హీరోలు, హీరోయిన్లు, హీరోలు, సంగీత దర్శకులు, ఇలా పలానా జంట కలిసి మళ్ళీ ఇంకో సినిమా చేస్తే అంటే ఆ సినిమా హిట్ అనే సెంటిమెంట్ ప్రేక్షకుల్లో గట్టిగా పడిపోయింది. అలాంటి వాటిల్లో ఒకటి నందమూరి బాలకృష్ణ, కోడి రామకృష్ణ కాంబో. మంగమ్మ గారి మనవడితో వీరి ప్రస్థానం ప్రారంభమైంది. ఇక సోలో హీరోగా బాలయ్యకు ఫస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందించిన కుటుంబ కథా చిత్రం mangamma gari manavadu. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా హైదరాబాద్ లోని కాచిగూడలో ఐదు వందల అరవై ఏడు రోజుల పాటు ప్రదర్శించబడింది. నటసింహం నందమూరి బాలకృష్ణ సినీ కెరీర్ లో mangamma gari manavadu సినిమాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పైగా తెలుగు సినిమా చరిత్రలో కూడా ఈ సినిమాకు ఓ రికార్డు ఉంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిన ఈ సినిమా బాలయ్య కెరీర్ లో టాప్ గేర్ లోకి తీసుకెళ్లింది. తెలుగు సినిమా పరిశ్రమలో అత్యధిక రోజులు ఆడిన సినిమాలో ఇది కూడా స్థానం సంపాదించుకుంది. దాదాపు ఐదు వందల అరవై రోజులు ఆడి ప్రదర్శించబడి రికార్డు నెలకొల్పింది.
అయితే ఈ సినిమా చేయనందుకు చిరంజీవి ఇప్పటికీ బాధపడుతుంటారు. తన సన్నిహితుల వద్ద కూడా దాదాపుగా ఇదే విషయాన్ని తరచుగా ప్రస్తావించేవారు. ఆ సమయంలోని కోడి రామకృష్ణ దర్శకత్వంలోనే చిరు ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ సినిమా చేశారు. అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఏదేమైనప్పటికీ కొందరు హీరోలు వద్దన్న కథలు వేరే హీరోలకు వరంలో మారుతాయి. అలా చిరు వద్దన్న కథ బాలయ్యకు మరుపురాని విజయం అందించి చాలా ప్రత్యేకంగా నిలిచింది. అప్పటి నుంచి భార్గవాస్తో బాలకృష్ణకు విడదీయరాని బంధం ఏర్పడింది. తన సొంత బ్యానర్ లో భావించేవారు. ఈ బ్యానర్ పై అనేక బ్లాక్ బస్టర్ సినిమాలు కూడా వచ్చాయి. సోలో హీరోగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాహసమే జీవితం సినిమాతో కెరీర్ మొదలు పెట్టారు. తొలి mangamma gari manavadu అందుకున్నాక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది బాలయ్యకి. ఇదండి బాలయ్య నటించిన mangamma gari manavadu గురించి ఆసక్తికరమైన విశేషాలు. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తెలుసు కదా, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ thank you, bye bye.